Hello friends, welcome to book foods channel. ఈరోజు మన recipe పొనగంటి కూరతో పప్పు. ఈ పొనగంటి ఆకు అనేది మనకి రెగ్యులర్గా దొరుకుతూనే ఉంటుంది. దీంతో రోగనిరోధక శక్తి పెరుగుతుంది, కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. తర్వాత మనకు కొలెస్ట్రాల్ అనేది కంట్రోల్లో ఉండడానికి కూడా పొనగంటి కూర యూజ్ అవుతుంది. ఇలాంటి పొనగంటి కూరను యూజ్ చేసుకొని మనము పప్పు తయారు చేసుకోవచ్చు, కూర పెసరపప్పు వేసి కూర చేసుకోవచ్చు, తర్వాత పచ్చడి చేసుకోవచ్చు. ఈరోజు మనం పప్పు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ముందుగా ఎలా తయారు చేయాలో చూద్దాము. కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా శనగపప్పు వేసుకుంటే ఈ పప్పుకి రుచి బాగా వస్తుంది. చూడండి, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని ఒక 2-3 సార్లు మంచిగా పప్పుని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత గ్లాస్కి 2 గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల నీళ్లు వేసేసుకొని దాంట్లోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటే మనకి రుచి అనేది పప్పు బాగా పెరుగుతుందనమాట. ఇప్పుడే వేసుకుంటే కొద్దిగా, తర్వాత మళ్ళీ వేసుకోవాలి. అంటే కూరకి మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ పై ఉంచుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి, చల్లారిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. పప్పు అనేది మంచిగా ఉడికిపోయింది. ఈలోపు మనము పొనగంటి కూరని ఒక 2-3 సార్లు మంచిగా కడిగేసేసుకొని దీన్ని సన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. బాండీలో కొద్దిగా నూనె వేసేసుకొని మనం దీన్ని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. అయితే ఈ పొనగంటి కూర పప్పుకి మనము ఉల్లిపాయలు వెల్లుల్లి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఒక 2-3 ఉల్లిగడ్డల్ని కట్ చేసుకొని కొన్ని వెల్లుల్లి కూడా తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నూనెలో వీటిని కొద్దిగా వాడ్చుకోవాలి. ఉల్లిపాయలు వెల్లుల్లి రెండు కూడా వాడ్చుకుంటే ఈ పప్పు అనేది రుచి చాలా పెరుగుతుంది. వేయడం వల్ల చాలా బాగుంటుంది, అందరూ కూడా ఇష్టంగా తింటారు. గోంగూర పప్పులాగా అనిపిస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. ఈ విధంగా కొద్దిగా వాడ్చుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము ఈ పొనగంటి కూరని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. చూడండి, వేసేసుకొని కొద్దిగా దీన్ని కూడా మళ్ళీ ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే మనకి కూర అనేది మంచిగా ఉడుకుతుంది అనమాట. అంటే దీనిలో ఉండే, అంటే ఇది కొద్దిగా హార్డ్గా ఉంటుంది, అంటే పాలకూరలాగా తొందరగా ఉడకదు వాటర్లో కంటే. ఇది నూనెలోనే కొంచెం మగ్గిస్తే మనకి మంచి రుచి వస్తుంది. ఈలోపు మనం కొద్దిగా చింతపండు కూడా నానబెట్టుకొని ఉంచుకోవాలి.
కొద్దిగా పసుపు వేసుకుందాము. ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకొని ఉంచుకోవాలి. దాన్ని రసం తీసి పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకుందాము. పసుపు, ఉప్పు. ఈ ఆకుకి పులుపు ఉండదు కాబట్టి పులుపు కొద్దిగా మంచిగానే పడుతుంది. ఈ పప్పుకి అందులోనూ ఉప్పు కారాలు ఎక్కువగానే వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు పప్పులో వేసాం కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకోవాలి. ఉప్పు కారం పులుపు అన్నీ ఎక్కువగా ఉంటేనే పప్పు బాగుంటుంది. ఈ పప్పు కూడా మనకి లూజ్గా బాగుండదు, ముద్దపప్పు అయితేనే బాగుంటుంది. జొన్న రొట్టెల్లోకి సూపర్గా ఉంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది, రొట్టెలు చపాతీల్లోకి బాగుంటుంది. చూడండి, ఈ విధంగా చింతపండుని ఈ విధంగా రసం తీసి పెట్టుకున్నాను. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ చింతపండు పులుసు దీంట్లో వేసుకుందాము. ఆకు కూడా ఫ్రై అయింది, ఇప్పుడు వేసుకోవాలి. మనం పాలకూర కర్రీ చేసినప్పుడు ఫ్రై చేసుకుంటాం కదా, తోటకూర పాలకూర అలా ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ ఆకుని కూడా. ఇప్పుడు ఈ చింతపండు పులుసు దీంట్లో వేసేసుకుందాం. అందుకనే పులుసు కూడా గట్టిగా తీసుకోవాలి, లూజ్ కాకుండా ఉండకూడదు కాబట్టి. అంటే లూజ్గా చేసుకోము ఈ పప్పు కాబట్టి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు మాత్రం వేసుకోవాలి. ఒక నిమిషం అలాగే ఉంచుకోవాలన్నమాట, అంటే కొంచెం ఉడుకుతుంది. కొద్దిగా ఉడికిన తర్వాత మూత పెట్టాల్సిన అవసరం ఏం లేదు, అలాగే ఉడికిపోతుంది. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి. దీనికి ఉప్పు కారాలు ఎక్కువగానే పడతాయి కాబట్టి కారం ఒక 1 స్పూన్ పైన కొద్దిగా వేసుకున్నాను నేను. మన క్వాంటిటీని బట్టి ఉప్పు కారాలు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మంచిగా ఒక 1-2 మినిట్స్ అలాగే ఉడకనివ్వాలి. కారము ఉప్పు అన్నీ కలిసి పులుపు అన్నీ కలిసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనము పప్పు వేసుకుందాం. ఆకు ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఉడికించుకున్న పప్పుని ఒకసారి ఇలా గరిటెతో మెత్తగా అనుకోవాలి. మెత్తగా చేసుకున్న తర్వాత ఇది మరీ మెత్తగా ఉండకూడదు, మామూలుగా ఉండాలి. దీంట్లో శనగపప్పు కూడా వేసుకున్నాం కదా, ఈ ఉడికించుకున్న పప్పుని దీంట్లో వేసేసుకుందాం. వేసేసుకొని మంచిగా ఒక 2 మినిట్స్ అలాగే స్టవ్ పై ఉడికించుకోవాలి. రెండు అంటే అంతా కూడా కలిసిపోవాలి. ఈ విధంగా చేసుకుంటే పప్పు చాలా రుచిగా వస్తుంది. అన్నీ కుక్కర్లో పెట్టేయకూడదు, రుచి రాదనమాట. ఇలా చేసుకుంటే రుచి బాగా వస్తుంది. జొన్న రొట్టెల్లోకి సూపర్గా ఉంటుంది. మనం ఉప్పు కారాలు పులుపు మంచిగా వేసామంటే 2 డేస్ అయినా కూడా పప్పు ఖరాబ్ అవ్వదు, బయట ఉన్నా కూడా ఖరాబ్ అవ్వదు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. అంటే సమ్మర్లో అయితే ఉండదు. సమ్మర్లో మనకి ఇది కొద్దిగా తక్కువగానే దొరుకుతుంది ఈ కూర కూడా.
చూడండి ఎంత బాగా అయిందో. ఇలా గట్టిగా అవ్వాలి పప్పు. పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరిలో దీనికి మనము పోపు వేసుకోవాలి. మీకు నా ఛానల్ని నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో కొత్త కొత్త రెసిపీస్ అన్నీ కూడా ఎప్పుడు కూడా వస్తూనే ఉంటాయి. చూడండి, పప్పు రెడీ అయిపోయింది. రెడీ అయిన పప్పుని ఒక డిష్లో తీసుకోవాలి. ఎప్పుడైనా సర్వ్ చేయడానికి ఇంపార్టెంట్ అనమాట. డిష్లో తీసుకుంటే మనకి కలర్ఫుల్గా మంచిగా అనిపిస్తుంది. అలాగే సర్వ్ చేయకూడదు. దీనికి పైన మనం పోపు వేసుకున్నాము. పోపు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే మంచి రుచి వస్తుంది. ఆల్రెడీ మనం నూనెలో ఫ్రై చేసుకున్నాము, అయినా కూడా పోపు మంచిగా వేసుకోవాలి. Thank you for watching.